హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు భాగము అతికినట్టు బాడీకి అతికినట్టు ఎలా ఉండాలో చూద్దాము. ఇదేంటి డాట్స్ దగ్గర మళ్ళీ ఇక్కడ చంక దగ్గర చంక లోత కూడా కరెక్ట్గా తీయకపోతే కూడా ఇది ముడతలు వస్తుంది. మళ్ళీ డాట్స్ కరెక్ట్ రాకున్నా కానీ ఇక్కడ షేప్ అన్నది కరెక్ట్గా రాదు. క్రాస్ పట్టి కూడా కరెక్ట్గా వేయాలి. క్రాస్ పట్టి కరెక్ట్గా వేస్తే షేప్ అన్నది కరెక్ట్గా కూర్చుంటుంది. అలా ఎలానో చూడండి, నేను మా గుర్తులు పెట్టి చూపిస్తాను, కట్ చేసి చూడండి. స్టార్ట్ అయిందా?
అవునే,
ఇక చూడండి, ఇలా మొత్తం డ్రా చేసుకొని మనము గుర్తులు పెట్టాలి. మొత్తం డ్రా ఇలా వేసుకొని,
ఇది ఎంత ఉంటుంది, ఇది అంత పెట్టుకోవాలి. మళ్ళీ షోల్డర్ ఎంత పెట్టినా
ఇలా డ్రా చేసుకొని
7.
మొన్న కూడా 7 పెట్టామని
చూడండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనము అప్పుడు
మొన్న మెజర్మెంట్ పెట్టిన.
6
చంక లోతు కూడా కరెక్ట్గా తీయకపోతే ముడతలు వస్తాయి.
7 రాలేదు.
నాకు అందుకే ఆమె రెండు బ్లౌజులు ఇచ్చి, ఇట్లాంటి బ్లౌజ్ ఒకటి ఇచ్చింది, ఇది ఇట్లాంటి ఈ బ్లౌజ్ ఒకటి.
కనిపిస్తుంది
మస్తు అసలు ఎట్లా పెట్టాలో నాకు
చూడండి, ఇగో
3 in 1 దీంతో చెప్తాను. ఇది టేప్ తోటి కొలువు. ఏది చెస్ట్ పాయింట్, దాంతో షోల్డర్ ఎంత అనేది చెప్తుంది. ఈ నుంచి నువ్వేం చేయు ఇప్పుడు బ్యాక్ పార్ట్ని హైట్ అన్ని మెజర్మెంట్. ఫస్ట్ హైట్ 14 సేమ్ ఉంది.
సేమ్
9.
9 ఉంది కదా, 9 ఉంటే 7.5 పెట్టుకోవచ్చు.
చూడండి ఇలా.
ఇదిగో మన చెస్ట్ పాయింట్ ఈ బాడీ ఇక్కడికి వచ్చింది కదా, చుట్టుకొలత ఈడ వచ్చినప్పుడు మన ఈడ వచ్చినప్పుడు ఈ షోల్డర్ ఈడ ఉండాలి కదా.
ఇప్పుడు ఇది మనము 2 మైనస్ చేసి లైన్ తీసేసినాము.
నువ్వు ఏడ కట్ చేసి షోల్డర్ మీదకి పోతుంది అన్నట్టే కదా.
మైనస్ చేసినప్పుడు ఇది సన్నటామె కాబట్టి దీనికంటే కిందికి అసలే దిగది, కిందికి దిగది కాబట్టి దీన్ని బట్టి ఇలా కొలత కొలుసుకోవాలి.
మొత్తం మనకు క్లోజ్ అయిపోయింది కాబట్టి ఓపెన్ వేయడం వల్ల జారుతుంది. ఇక క్లోజ్ ఉంటుంది కదా, క్లోజ్ వల్ల మన షోల్డర్ ఎక్కువ ఉంటుంది మీదికి వచ్చి. మనం ఎంత డీప్ నెక్ చేస్తే అంత తక్కువ తీసుకోవాలి, ఎంత ఇది ఓపెన్ పెడితే అంత ఎక్కువ తీసుకోవాలి.
చూడండి,
చెస్ట్ పాయింట్ని బట్టి అన్ని 9 ఉంది అన్నప్పుడు 7.5 తీసుకోవాలి.
ఇలా కొలత కొలుసుకొని, చాలా మందికి ఈ క్రాస్ పట్టి షేప్ అన్నది కరెక్ట్గా గీయరు.
భార్గవి కూడా నేను 7.5 ఎందుకు తీసుకుంటాను, మీరు తీసుకుంటావా? ఇది 7.5 పెట్టి ఇది 7 ఉన్నా సరే
అది చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ 2 పాయింట్ మైనస్ చేసినాం కదా, అక్కడి వరకే వస్తుంది.
పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ చెప్తే ఇది బాగా గుర్తుంచుకో. నువ్వు 7.5 పెట్టి ఇది 9 చేయు.
ఈ చెస్ట్ పాయింట్, ఇది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కిందికి దిగుతుంది. అంతే కొంచెం.
స్కేల్ లేదా ఉన్నాయి స్కేల్ మస్తు చిన్న.
ఇది మాత్రం సేమ్గా ఉంటుంది. ఇది లైన్ అన్నది ఇదే లైన్కు టచ్ అవుతుంది కరెక్ట్గా.
నాకు ఎట్లా పెట్టాలి పాయింట్స్?
చూడండి
ఇదేంటి గాడికి లైన్ పెడతావు చెప్పు నాకు, నెక్ కిందికి వెళ్ళి పెడతావు. ఇది కింది బాగా ఉంచుకోవాలి, అందుకే కుడి సైడ్ వేసుకోండి అమ్మా అంట క్లాత్.
చూడండి, ఇది ఇలా ఉంది కదా. లో పాయింట్ అన్నది కొంచెం లో మంచిగా తీసుకోవాలి కొంచెము, అప్పుడు ముడతలు రావు.
ఇది కింది సైడ్, కింది పైన సైడ్, దీనికి దీనికి నెక్ పెట్టాలి.
ఈ లో పాయింట్ దగ్గరనే మనకు ముడతలు వస్తుంది కరెక్ట్గా తీయకపోతే. ఇది కొంచెం సాగిపోతుంది కుట్టేటప్పుడు కాబట్టి కొంచెం ఇది కూడా తక్కువ తీసుకుంటాం.
14 పెట్టి 14 first point, second point చుట్టుకొలత కుట్లకు దీనికి దానికని 10 పెట్టు. ఎన్ని సైజ్ అనేది 32 సైజా?
ఇది కొంచెం పైకి తీయాలి. తీస్తే ఇక్కడ డాట్ అన్నది రాకుండా ఈ 2 పాయింట్ల దగ్గర మళ్ళీ లైన్ కుట్టినాం కదా, ఈ లైన్ కంటే
10 పెట్టు, 9.5 పెట్టినా సరిపోతుంది.
అక్క నాకు ఇది దగ్గరికి వస్తలేదు, దూరం వస్తాను.
కొంచెం పైకి పెట్టాలి. అప్పుడు ఇక్కడ డాట్ పెడతాం కదా, ఆ డాట్ లేకుండా వచ్చేస్తుంది.
ఇది మొత్తం గీసి ఇక్కడ గీస్తావు కదా, ఇక్కడ 3 ఇంచెస్ తీసుకో.
చూడండి
ఇది దూరంగా వస్తాను.
లేకపోతే ఒకసారి చూపిస్తా. రెండు రెండు కుట్లు వేయద్దు.
అది
రెండు వల్లిన ఇట్లా అంటే దూరం లాగాలి,
చూడండి ఎలా ఎక్కడ క్లాత్ వేస్ట్ కాకుండా ఎలా కట్ చేస్తున్నానో చూడండి.
దగ్గర గుంజాలి.
ఎక్కడ క్లాత్ వేస్ట్ కాదు అస్సలే. క్లాత్ని ఎంత సేవ్ చేసుకుంటే మనకు అంత మంచిది. కుట్టే వాళ్ళకు క్లాత్ అన్నది దొరకదు అంటే కష్టము. చూడండి ఇక లోచంక చూడండి, ఇగో ఇప్పుడే కటింగ్లో తీసుకొస్తున్నాను. లోచంకను కరెక్ట్గా తీయాలి. లోచంక అన్నది మంచిగా తీస్తేనే
వస్తుంది కదా.
చూడండి ఎంత బాగా వచ్చింది ఇది.
ఇది వస్తుంది
ఇప్పుడు
ఉంది కదా, ఇది ఇటు అనుకోవాలి
దీనికి దీనికి మిడిల్ భాగంలో ఒక డాట్, ఇది ఈ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్కు ఇవి కరెక్ట్గా పెట్టకున్నా కానీ చెస్ట్ కరెక్ట్గా
లాగా. మళ్ళీ కుట్టాలి.
ఇది షోల్డర్ ఎంత పెట్టాలంటే
బాడీకి అతికినట్టు ఉండదు. ఈ పాయింట్లు అనేది కరెక్ట్గా పెడితే కరెక్ట్గా అద్దినట్టుగా ఉంటుంది.
5 ఇంచులు 5 ఇక్కడ 2, ఇది 3 అది
ఇది 2.5 వరకు ఉంటుంది.
ఇంత పెద్దగా ఉంది.
ఇది 2.5 వరకు ఇది వస్తుంది.
ఏది అది కూడా నువ్వు సంక ఈ స్కేల్ తోటి గీయాలి, అట్లా గీయద్దు.
ఇప్పుడు ఇది కదా, దీనికి ఇది ఇలా ఇటు 1 ఇంచు
ఇది అసలే గీయొద్దు. ఇది 1.5 పెట్టుకోవద్దు, 2.5 2.5 అసలే పెట్టుకోవద్దు హై నెక్లకు.
ఇటు 1 ఇంచు.
ఈ పావు ఇటు నుంచి ఇటు 9 పెట్టావా?
కొంచెం హైట్ తక్కువది కాబట్టి తక్కువ పొడవు వస్తుంది.
9 పెట్టావా? ఇక్కడ మార్క్ ఇక్కడ 9 మార్క్ చేసినాక నీ సంక ఏడికి టచ్ చేస్తే నువ్వు సంక పెద్దది కదా, అందుకే ఏం చేయాలి, ఈ మార్క్ పెట్టుకోవాలి.
చూడండి ఇది ఈ మార్కు పెట్టినాం కదా, ఈ పాయింట్ ఉన్నది కదండి, ఈ పాయింట్ నుంచి ఇలా స్కేల్ని ఇలా పెట్టుకోవాలి.
పెట్టుకొని స్కేల్, ఇది స్కేలు ఇలా పెట్టాలి.
ఇదిగో ఇప్పుడు ఇది ఇది అన్నది కరెక్ట్ త్రిభుజం లాగా
పెట్టి ఇది ఎక్కడ ఈ స్కేలు ఈ లైన్ ఈ టచ్ కావాలి, ఈ లైన్కి టచ్ కావాలి.
ఈ షేప్లో రావాలి. ఈ షేప్లో వచ్చినప్పుడు కరెక్ట్గా ఇలా మంచి చెస్ట్ అన్నది కరెక్ట్గా ఉండి ముడతలు రాకుండా కరెక్ట్గా మంచిగా షేప్ అన్నది ఉంటుంది.
సంక అనేది ముడత రాదు అప్పుడు.
ఇది కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి 1 ఇంచ్కి ఎక్కువ పెట్టుకోవాలి.
ఇది ఇక్కడ తక్కువ వస్తుంది, ఇక్కడ ఎక్కువ వస్తుంది. హై నెక్ నేను చెప్పిన వీడియోలో మొన్ననే రీసెంట్ వీడియో.
ఇటు నుంచి ఇది 1 ఇంచ్కి ఎక్కువ పెట్టుకోవాలి, ఇటు నుంచి ఇది 1 ఇంచ్కి ఎక్కువ పెట్టుకోవాలి.
తర్వాత ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి కొంచెం క్రాస్
అప్పుడు కొంచెం వెడల్పు అయ్యి దగ్గరకు వచ్చేసరికి చెస్ట్ అనేది కరెక్ట్గా అబ్బుతుంది.
ఇలా 3 ఇంచెస్ పెట్టినావు కదా, ఈ 3 ఇంచెస్ ఇట్లా ఉండాలి.
ఇలా చూడండి, ఇలా
ఉన్న తర్వాత నెక్స్ట్ ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ పావు ఇంచు పెంచుకోవాలి. పావు ఇంచు మళ్ళీ ఇక్కడ డౌన్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ పావు ఇంచు డౌన్ చేయాలి, ఇది పావు ఇంచు పెంచాలి. ఇది బోట్ నెక్ షేప్ వస్తుంది. మనం గుర్తిస్తుంది.
చూడండి,
ఇడుందా, మళ్ళీ ఇట్లా 3 ఇంచులు పెట్టినామా, మళ్ళీ కిందికి 3 ఇంచులు పెట్టాలి. 3 3 పెట్టుకోవాలి. మొత్తం హైయే కావాలని కాదు,
ఇది యోగిని అంట. దీన్ని చూడండి ఒకసారి, ఇది ఎంత
ఇది పక్కల కుట్లకు కరెక్ట్గా వేయడానికని గుర్తుగా ఉంటుంది.
కింది డీప్నెస్ 3 ఉంటుంది.
ఇది మార్క్ పెట్టుకుంటే చూడండి, ఇది ముందు పార్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేస్తే మంచిగా రాదు అన్నదే ఉండదు.
3.5 చెల్లి 3.5 అంటే లేకపోతే పావు.
ఇలా కట్ నేను చెప్పినట్టు ఇలా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత కుట్టి చూడండి. కుట్టి చూసి వేసుకొని మాకు ఏంది కామెంట్లో పెట్టండి, మంచిగా వచ్చిందా లేదా కూడా మాకు తెలియాలి కదా.
ఇది దబ్బేసి దబ్బేసినాక స్క్వేర్
అలా కామెంట్ చేయండి, షేర్ చేయండి.
నీకు.